ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రస్తుతం తుఫాను పరిస్థితి ఏంటి, ఎక్కడుంది, అలాగే మళ్ళీ ఏమైనా దిశ మార్చుకునే అవకాశం ఉందా, ఎంత వేగంతో తుఫాను కదులుతోంది, అదేవిధంగా ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటోంది అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే సోషల్ మీడియాలో వచ్చేటువంటి కొన్ని ఫేక్ వీడియోస్ అయితే కనుక కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఏం చెప్తుందో గమనిస్తూ ఉండండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి అయితే కనుక అప్డేట్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇక ఈ రోజు నుంచి ప్రభుత్వం కొత్త విధానం కూడా ప్రవేశపెట్టబోతోంది. ఎవరి ప్రతి ఒక్క మొబైల్ ఫోన్కి మీ ప్రాంతాన్ని బట్టి అలర్ట్ మెసేజ్లు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ఒక ప్రత్యేక వ్యవస్థను అయితే కనుక ఏర్పాటు చేసింది. మీ ప్రాంతంలో ఒకవేళ అత్యవసర పరిస్థితి వస్తే ఇమీడియట్గా మీ మొబైల్ ఫోన్లకి అలర్ట్ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. సో మ్యాక్సిమం ఏంటంటే గవర్నమెంట్ చెప్పేది కూడా ఇంట్లో ఉండండి, సురక్షితంగా ఈ రెండు మూడు రోజుల పాటు ఇంట్లో ఉండండి, అంతకు మించి ఇంట్లో ఉన్నట్లయితే ఎటువంటి ప్రమాదం ఉండదు అనేది అయితే ప్రభుత్వం కూడా చెప్తుంది. ఎక్కడికక్కడ రక్షణ చర్యలు కూడా చేపడుతుంది. సో ప్రస్తుతం తుఫాను పరిస్థితి చూసినట్లయితే కనుక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కాకినాడ కాకినాడ ప్రాంతానికి అయితే ఇంచుమించుగా మూడు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈరోజు ఉదయానికైతే కనుక. అదేవిధంగా విశాఖపట్నానికి నాలుగు వందల కిలోమీటర్లు, మచిలీపట్నానికి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో అయితే కనుక తుఫాన్ కేంద్రీకృతమైంది. ఇప్పటికే దీని ప్రభావం చాలా ప్రాంతాల్లో మొదలైంది. మీ ఏరియా చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేస్తున్నారు, ఒకటి రెండు ఏరియాల్లో తప్ప మిగిలిన చోట్లంతా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ఈ రోజు రాత్రికి తీరం దాటే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఇది ఏ ఏరియాకి వెళ్తుంది ఏంటి కూడా ఒకసారి లైవ్లో చూద్దాము. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కనుక ప్రస్తుతం తుఫాను కదలిక అయితే ఈ విధంగా ఉండబోతోంది. ఇంచుమించుగా కాకినాడ ఆ ఆ ప్రాంతాల్లో అయితే కనుక తీరం దాటే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇంకొంచెం మరికొంచెం డీటెయిల్గా చూద్దాము. మరికొంచెం డీటెయిల్గా చూసినట్లయితే కనుక ఆల్మోస్ట్ ఈ కదిలే విధానము అమలాపురం, యానాం, కాకినాడ ఈ ప్రాంతాలు, ఇది తుఫాను కేంద్రం. ఆల్మోస్ట్ యానాం, కాకినాడ, రాజమహేంద్రవరం, రాజమండ్రి, అదేవిధంగా ఏలేశ్వరం, ఇలా ఇలా ఇది అయితే స్లో అయిపోతుంది తుఫాను. సో ఈరోజు సాయంత్రానికి లేదా రాత్రికి అయితే తీరం దాటే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా తీరం దాటిన తర్వాత దీని ప్రభావం ఒక ఇరవై నాలుగు గంటల పాటు ఉంటుందని అయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు కూడా అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉంది.
అంటే నిన్నటి రోజు రాత్రి నుంచి కూడా వర్షం అయితే కొంచెం తక్కువగానే పడుతుంది కాబట్టి ప్రభావం అంతగా ఉండదని అయితే తక్కువ అంచనా వేయొద్దని ప్రభుత్వం హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. నిజానికి దీని ప్రభావం చూడండి ఎంత ఎంత ఎక్కువగా ఉందైతే కనుక ఆల్మోస్ట్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అంటే కొన్ని ప్రాంతాల్లో మాకు పెద్దగా వర్షం పడట్లేదు. తిరుపతి అటుపక్క కడప అటుపక్క ప్రాంతాల్లో అయితే కనుక మాకు పెద్దగా వర్షం లేదు, తుప్పర మాత్రమే చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి అంటున్నారు. కానీ ఆల్మోస్ట్గా దీని ప్రభావం అయితే ఈ ప్రాంతాలన్నింటిలో ఉంది. కర్నూలు, నంద్యాల, వెల్లూరు, చెన్నై, నెల్లూరు, తిరుపతి, ఒంగోలు, చీరాల, గుంటూరు ఇలా ఇలా ఈ ప్రాంతాలన్నింటిలో కూడా దీని ప్రభావం అయితే చూపుతుంది. సో ఇక్కడ చెప్పేది ఒకటే, సురక్షితంగా ఉండేవారు ఎవరు కూడా ఈ రెండు రోజుల పాటు బయటకు అయితే వెళ్ళకండి. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలు అంటే మీ ఏరియాల్లో ఎప్పుడైనా పెద్ద వర్షాలు పడితే నీ ఇల్లు నీళ్లు మీ ఏరియాల్లోకి నీళ్లు వచ్చేసి అలాంటి ఏరియాలు ఎవరైతే ఉంటారో వారు వెంటనే ప్రభుత్వం చెప్పినట్టు దగ్గరలోని పునరావాస కేంద్రాలకు అయితే వెళ్ళిపోవడం బెటర్. మిగిలిన వారు పెద్దగా ప్రమాదం అయితే కాదు, ఇంట్లో ఉన్నంత వరకు ఎటువంటి ప్రమాదం ఉండదు. మ్యాక్సిమం ఫోన్లు, అదేవిధంగా ఛార్జింగ్ ఛార్జింగ్ లైట్లు కానీ బ్యాటరీస్ కానీ ఏమన్నా ఉంటే ఛార్జింగ్ పెట్టుకుని ఉంచుకోండి. రోజు నైట్ కొంచెం కరెంటు తీసే అవకాశాలు, కరెంటు పోయి అంటే విద్యుత్ స్తంభాలు ఎక్కడైనా పడితే కనుక కరెంటు కొంతసేపు ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి అటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే కంటిన్యూ ఈ తుఫాను తీరం దాటిన తర్వాత కూడా ఇరవై నాలుగు గంటలు దీని ప్రభావం అధికంగా ఉంటుందని అయితే అంచనా వేస్తున్నారు. కాబట్టి కొంచెం తినడానికి ఫుడ్, వాటరు, కరెంటు ఉంటే ఇంచుమించు రెండు మూడు రోజులైనా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇళ్ళలో ఉండి గడిపేయచ్చు. కాబట్టి ఈ జాగ్రత్తలు అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇక పెద్ద పెద్ద హోర్డింగులు కానీ అదేవిధంగా బాగా నానిపోయిన శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలు అలాంటి చోట్ల ఎవరైనా ఉంటున్నప్పటికీ కూడా వాళ్ళు కూడా పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోవడం మంచిదని అయితే ప్రభుత్వం చెప్తుంది. బాగా కొంచెం పాత పాత బిల్డింగ్లు ఉంటాయి, కంటిన్యూటీ ఎదురుగాలి, అదేవిధంగా రెండు మూడు రోజులు కంటిన్యూ వర్షంలో తడిచినట్లయితే అలాంటివి ఏవైనా ఇబ్బంది బిల్డింగ్లు పడిపోయే అవకాశం ఉంటుంది. చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి కాబట్టి సో ఎవరైనా కూడా అలాంటి ఏరియాల్లో ఉంటున్నట్లయితే కనుక దయచేసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు అయితే వెళ్ళిపోవడం మంచిదని అయితే చెప్తూ ఉన్నారు. ఇక కొంచెం న్యూస్ చూసినట్లయితే ప్రస్తుతానికి మచిలీపట్నానికి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో గత ఆరు గంటల్లో పదిహేను కిలోమీటర్ల వేగంతో అయితే కదులుతుంది ఈ తుఫాను. కాకినాడకి మూడు వందల ఇరవై కిలోమీటర్లు, వైజాగ్కి నాలుగు వందల పది కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ప్రభావంతో ఈ రోజు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు కూడా అతి భారీ వర్షాలు కురుస్తాయి. ప్రజలెవ్వరూ కూడా ఇళ్ల నుంచి బయటికి రావద్దని చెప్తున్నారు. అత్యవసరమైతే కంట్రోల్ రూమ్కి సమాచారం ఇవ్వండి. కాలుపాడలో నూట ఇరవై ఐదు మిల్లీమీటర్లు, విశాఖ రూరల్లో నూట ఇరవై మిల్లీమీటర్లు, ఆనందపురంలో నూట పదిహేడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఎనభై ఆరు ప్రాంతంలో భారీ వర్షాలు రికార్డు అని చెప్పేసి ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. సో జాగ్రత్తగా అయితే ఉండండి, ఇంట్లోంచి అయితే బయటకు రావద్దని చెప్తున్నారు. ఇక కాకినాడ వద్ద మచిలీపట్నం నుంచి కళింగపట్నం వరకు, అలాగే ముఖ్యంగా కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉంది. ఇవాళ సాయంత్రం లేదా రాత్రి సమయంలో తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. తీరం దాటే సమయంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వేస్తాయని అంచనా వేస్తున్నారు. ఈ తుఫాన్ నేపథ్యంలో కోస్తా జిల్లాల్లోని చాలా ప్రాంతాల్లో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకుని ఇంట్లో ఉండండి. ఇక అలాగే ఇప్పటికే చాలా ప్రాంతాల్లో రెండు వేల నూట తొంభై నాలుగు రిలీఫ్ క్యాంపులు సిద్ధంగా ఉన్నాయి. ఎక్కడెక్కడ ప్రభావం చూపుతుందో ఆ ఏరియాలన్నింటిలో కూడా పెట్టారని చెప్తున్నారు ప్రభుత్వం. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. అంటే ఎక్కడైతే చెరువులు, నీటి కుంటలు ఇలాంటివి ఉంటాయి, కంటిన్యూ వర్షాల వల్ల పొంగి పొర్లిపోతుంటాయి కాబట్టి వరదలు వచ్చే అవకాశం ఉంది. ఇక విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేశారు. సో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉంది. ఇవాళ కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటు చాలా జిల్లాల్లో, ఒకటని కాదు, ఈ జిల్లాలన్నింటిలో కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడతాయని అంచనా వేస్తున్నారు. నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప ఇలా పదిహేడు జిల్లాలకు పైగా రెడ్ అలర్ట్ జారీ చేశారు. మరో ఐదు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం అన్ని రకాల చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఉన్నతాధికారులతో కలిసి పరీక్షిస్తూ సమీక్షిస్తున్నారు. విద్యుత్ స్తంభాలు, వైర్లు తెగిపడిన విద్యుత్తులు సరఫరాకు అంతరాయం కలగచ్చు అని అంచనా వేశారు. అందుకే వెంటనే ఇమీడియట్గా విద్యుత్ సరఫరాను పునరుద్ధరించడానికి వెయ్యి బృందాలను ఏర్పాటు చేశారు. ఈ బృందాల్లో మొత్తం పన్నెండు వేల మంది సిబ్బంది కూడా ఉండడం జరుగుతుంది. ఎక్కడైనా ఏదైనా అవాంతరం వచ్చినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. ఇక తుఫాను ప్రభావంతో ఎటువంటి ఇబ్బందులు పడకుండా ముందుగానే ఈ నిత్యావసర వస్తువులకి ఇబ్బంది కలగకుండా రేషన్ షాపుల ద్వారా అందరికీ కూడా నిత్యావసర వస్తువులు అయితే ముందుగానే పంపిణీ చేయబోతున్నారు. అలాగే ప్రభావిత జిల్లాల్లో ఎవరైతే ఉంటారో వారి కుటుంబానికి మూడు వేల రూపాయల ఆర్థిక సహాయం కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ తుఫాను ప్రభావం కాకినాడ, శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు ఇలా ఈ తిరుపతి, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయండి. ఈ ఈ ఏరియాల్లో మంగళవారం ఉదయం నుంచి కూడా ఈ రేషన్ దుకాణాల్లో నిత్యావసర సరుకులు అందజేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే వెల్లడించారు. ఇక మొత్తం ఆల్మోస్ట్ ఏడు లక్షల మందికి నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉంచామన్నారు. పునరావాస కేంద్రాల్లో ఉండే ఒక్కో కుటుంబానికి మూడు వేల రూపాయల సాయం అందిస్తాం, ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు నిత్యావసరాలు పంపిణీ చేస్తామని చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు ముఖ్యమంత్రి. ఇక రేషన్ షాపుల్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా జనరేటర్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంచామన్నారు. రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముప్పై వేల టార్పాలిన్లు అందుబాటులో ఉంచామని చెప్పారు. ఇక స్కూళ్లకు సెలవులు అయితే పొడిగించారు. అన్ని ప్రాంతాల్లో కాకపోయినా నెల్లూరు, అదేవిధంగా చిత్తూరు జిల్లాల్లోని ఈ స్కూళ్ళకైతే కనుక సెలవులు పొడిగించారు. మిగిలిన వారందరికీ కూడా ఈ ఇంచుమించు ముందుగా ప్రకటించినట్టు మూడు రోజులు, కాకినాడ జిల్లాలో అయితే నెలాఖరు రోజులు కూడా సెలవులు అయితే ఉన్నాయి. సో ఇది ప్రస్తుతం తుఫానుకు సంబంధించిన అప్డేట్ అయితే కనుక ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయానికి ఈ తీరం దాటే అవకాశం ఉంది ఆల్మోస్ట్గా. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.